ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నిన్న మనం బొచ్చి చేపలు కొనుక్కున్నాం కదా, 3 కేజీల చేపలు. వాటిల్లో మనం ఫ్రై చేసాము, కొంతము ఇగురులాగా చేసాము. అందులో కొన్ని తలకాయలు తీసి సపరేట్గా పెట్టాము. అవన్నీ కూడాను ఇప్పుడు పులుసు చేసుకుందాము. అదే చూపిద్దామని చెప్పేసి ఈరోజు వీడియో. ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా డైరెక్ట్ వీడియోస్ నేను ఎవరికి చేసి చూపించలేదు. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్స్ అది కూడా బాగా ఎక్కువ పెరిగినప్పుడు మనం పెద్ద వీడియోలు చేసడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. చిన్న వీడియోలు అందువల్ల నేను ఇప్పటివరకు అన్ని చిన్న చిన్న వీడియోలే చేస్తున్నాను. మరి దానివల్ల కొంతమందికి ఇన్కన్వీనియంట్ ఉండొచ్చు. అయితే ఏంటంటే ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నేను టిప్స్ లాగా సింపుల్గా హడావుడి ఏం లేకుండా కర్రీస్ నేర్పించాలి, నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను మా పాప లాంటి వాళ్ళందరూ కూడాను అలా చూసి నేర్చుకున్న వాళ్ళే. మా పాపకు మొదట్లో వంట ఏమి వచ్చేదే కాదు. ఇప్పుడు మరి అన్ని రకాల కర్రీలు చాలా బాగా తయారు చేస్తుంది. తనంతా అందివేసిన చేయలాగా తను డాక్టరు అయినప్పటికీ కూడా వాళ్ళ హస్బెండ్కి నచ్చినట్టుగా తను సింపుల్గా చక్కగా బాగా చేసుకుంటుంది కర్రీస్. ఎందుకంటే చిన్న చిన్న చిట్కాలను మనము ఏమైనా ఉన్నప్పుడు వాటిని పాటిస్తే ఎక్కువ కష్టము అని ఫీల్ అవ్వకుండా మనం అలా పాటిస్తూ ఉండాలి ఫ్రెండ్స్. పాటించినప్పుడు మీకు అందరికీ కూడా సులువుగా ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. మనం ముందు క్వాంటిటీస్ ఏవేవి ఎన్ని తీసుకోవాలి, మనం ఎన్ని చేపలకి ఎన్ని తీసుకోవాలి అనే దాని మీద కూడా మనకి అవగాహన వచ్చేలాగా మనం చేసుకోవాలి. అయితే ఉప్పు కారం అనుకోండి, మనం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాం, తక్కువ వేసుకుంటాం. అంతేగాని కొలతల ప్రకారంగా మనం ఉప్పు కారాలు వేసుకోవడానికి అవకాశం ఉండదు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కనుక మనకు నచ్చినట్టు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా మనం తీపిదనం పెరిగిపోతుంది. చేపల్లో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే పులుసులో కూడా తీపిగా ఉంటుంది. అలా తీయగా ఉంటే కొంతమందికి నచ్చదు మరి. అందువల్ల ఏంటంటే మీకు నచ్చినట్టుగా తక్కువ వేసుకుని చేసుకున్న రుచిగానే ఉంటుంది, ఎక్కువ వేసుకుని చేసుకున్న రుచిగానే ఉంటుంది. ఇప్పుడు ఫ్రైలో ఉందనుకోండి, మనం ఏంటి కొంతమంది కోడిగుడ్డు కలిపి ఫ్రై చేసుకుంటారు నూనెలో వేయించుకొని. కానీ నేనైతే అలా చేయను మరి. ఎందుకంటే అలా చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే లోపల ఉన్న గుజ్జంతా ఎక్కువ డీప్ ఫ్రై అయిపోతుంది. డీప్ ఫ్రై అయిపోయినప్పుడు అందులో తినేది మనం చాలా తక్కువ ఉంటుంది. మనం భోజనాల్లో చూస్తూ ఉంటాం కదా, అందులో ఉన్న చేప పైనంతా మాడిపోయి ఉంటుంది, లోపలంతా గుజ్జు ఉండదు, సన్నగా కోస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా మనకు నచ్చినట్టుగా నెమ్మదిగా సన్నసగ మీద చేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, కోడిగుడ్డు వేసుకోవాల్సిన అవసరమే ఉండదు అసలు. ఎందుకంటే మాడిపోవటం కోసం, లోపల ఏదో వేగటం కోసం అని చెప్పేసి మా పైన మాడుతుంది, లోపల గుజ్జు ఉడుకుతుంది అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ఫంక్షన్స్లో అలా చేస్తారు. మనం ఇంట్లో అలా చేసుకోక్కర్లేదు, కార్న్ ఫ్లోర్ కూడా వేసుకోక్కర్లేదు, ఏమీ లేకుండానే చక్కగా ఫ్రై చేసుకోవచ్చు మనం. నేను మీకు నిన్న రెండు ఫ్రై చేశాను, కర్రీ చేశాను, రెండు చేశాను. అవి కూడా ఈ రెండు కూడా వీడియోలతో పాటు కలిపి పెట్టేస్తాను, చూడండి. చూసి మీకు నచ్చితే ఆ విధంగా తయారు చేసుకోండి. సింపుల్గానే ఉంటుంది, మేము ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండానే చేపల కూర రుచిగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా friends? Thank you, thank you very much. రండి చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, బొచ్చి చేపల కూర విగురు కూర చేద్దాము, చూద్దాం రండి. అన్నీ సపరేట్ చేస్తాను. తలకాయలు తర్వాత పులుసు పెట్టవచ్చు కదా అని. ఇవి ఎలాగంటే ఫస్ట్ మనం ఉల్లిపాయలు ఒక గుజ్జు చూసుకొని ముక్కలు చూసుకొని 3-4 ఉల్లిపాయలు కోసుకొని మిక్సీ పట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసి రెడీగా ఉంచుకొని ధనియాల పొడి ఉంచుకోవాలి కొంచెం. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీగా ఉంచుకొని మనం ముందుగా ఏం చేయాలంటే బాణలిలో నూనె వేసుకొని ఆ నూనెలో ఈ ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అన్నీ కూడా వేసి వేయించేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. అప్పుడు త్వరగా వేగుతుందన్నమాట. ఉల్లిపాయ మనం పచ్చివాసన రాకుండా వేగాలి అంటే అలా చేసుకోవాలి. వేగిన తర్వాత దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ఈ ఫిష్ ముక్కలు శుభ్రం చేసుకున్న ఫిష్ ముక్కల్ని అందులో వేస్తే ఆ విధంగా ఎర్రగా మనకి ఉడికి చక్కగా అందంగా కనిపిస్తుంది. అప్పుడు మనం వాటిని సర్వ్ చేసుకొని ఇగో ఈ విధంగా ఉంటుంది. మనకి దగ్గరగా వచ్చి ఈ విధంగా ఉంటుంది. పైన ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు జల్లుకున్నాక మనం సర్వ్ చేసుకొని తినాలి. అప్పుడు ఎంత రుచిగా ఉంది ఏంటనేది ఫస్ట్ టైం ఒకసారి మీరు ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నెక్స్ట్ టైం ఇంకా డీటెయిల్డ్ వీడియో మీకు పెడతాను. ఇంకా మీకు పులుసు కూడా చేయటం కూడా చెప్తాను. ఈరోజు మా రెసిపీ, మా ఇంట్లో రెసిపీ ఇదన్నమాట. Thank you friends, thank you for watching. Like చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ చూడాలి అంటే మళ్ళీ మళ్ళీ బెల్ ఐకాన్ మీద చేస్తే అన్ని వీడియోలు వస్తాయి మీకు. చూసి నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you for watching. మీకు ఎక్కడ చూడండి ఈ బ్లడ్ కనిపిస్తుంది కదా, ఈ బ్లడ్ చేపలు కడిగింది. ఇక్కడ నేను ఇలాంటి దాంతో చెక్కు తీసేదాంతో పొట్టుని అలా తీసాను అనమాట. పొట్టు అంటే ఏంటని అనుకుంటారేమో, తెలియని వాళ్ళకి చెప్దామని చెప్పేసి ఇది చూపిస్తాను. షింక్లో మీకు వీలైతే ఇలాంటి జాలి ఒకటి కొనుక్కుంటే లోపలికి వెళ్లకుండా ఉంటాయి, మనం శుభ్రంగా ఆ పొట్టుని ఎత్తేసుకోవచ్చు. ఈ ఎర్రగా ఉన్న వాటర్ నేను కడిగిన వాటరు, ఈ వాటర్ నేను మొక్కలకి కొంచెం వాటర్ కలిపేసి పోసేస్తాను అనమాట.
Thank you for watching.